నెగ్గిన విద్యార్థుల పంతం. బంగ్లా ప్రభుత్వ అధినేతగా నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనుస్. అర్ధరాత్రి అధ్యక్ష కార్యాలయం ప్రకటన. బంగా భవన్లో అధ్యక్షుడి షహీముద్దీన్తో 6 గంటల పాటు విద్యార్థులు సుదీర్ఘ చర్చల నడుమ త్రివిధ దళాధిపతుల రంగప్రవేశం. అధ్యక్ష భవనం చుట్టూ మోహరించినటువంటి మిలిటరీ. ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా ఉత్కంఠ. మాజీ ప్రధాని ఖలీదా జియా విడుదల. గందరగోళంలో ప్రభుత్వ ఉద్యోగులు, హింసతో ఆందోళనకారుల బీభత్సం. దేశవ్యాప్తంగా హత్యలు, లూటీలు, పోలీస్ స్టేషన్లకు నిప్పు పెట్టినటువంటి దుండగులు. బంగ్లాలో 19,000 మంది భారతీయులు. గత నెలలోనే చాలామంది తిరిగి వచ్చేశారు. హసీనా షాక్లోనే ఉన్నారు, తర్వాత మాట్లాడదాం. అఖిలపక్ష భేటీలో విదేశాంగ మంత్రి జైశంకర్. కల్లోల వెనుక విదేశీ హస్తం, అమెరికా కుట్ర ఉందనేది కూడా ఖలీదా కుమారుడు పాక్తో కలిసి పనినటువంటి వ్యూహం, పలు విశ్లేషణలు. సో ఇప్పుడు బంగ్లాదేశ్ మీద అనేక ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే విదేశీ కుట్ర దీని వెనకాల ఉంది. బంగ్లాదేశ్ ఈ తరహా ఉద్యమం వెనకాల ఖచ్చితంగా విదేశీ హస్తం ఉంది అనే ఒక చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే అమెరికా కుట్ర చేసింది అనేది ఒకటైతే, పాకిస్తాన్ కూడా కుట్ర పన్నింది. అంటే ఖలీదా కుమారుడితో పాక్తో కలిసి వ్యూహం పన్నారనే విశ్లేషణలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత ఇంత మార్పు వెనకాల, అంటే ఇంత రివోల్ట్ వెనకాల, ఈ తిరుగుబాటు వెనకాల 26 ఏళ్ల యువకుడు ఉన్నాడు. ఎందుకంటే విద్యార్థి సంఘాల సమన్వయకర్తగా ఉన్నటువంటి నహీద్ ఎవరైతే ఉన్నారో ఆయనతోటి రిజర్వేషన్ల ఉద్యమం పెను సంచలనంగా మారి తుఫాన్గా మారి కీలక పాత్ర ఈయననే పోషించాడు నహీద్ అనే వార్త సంచలనంగా మారుతోంది. అంటే ఈ ఒక్క 26 ఏళ్ల యువకుడు చేసినటువంటి పోరాటం ఇవాళ బంగ్లాదేశ్ ఈ పరిస్థితికి దారి ప్రభుత్వం కూలిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ నెగ్గినటువంటి విద్యార్థుల పంతం. సో బంగ్లాదేశ్లో ప్రభుత్వ ఏర్పాటుపై ఉత్కంఠ వీడింది. నోబెల్ అవార్డు గ్రహీత మొహమ్మద్ యూనుస్ తాత్కాలిక ప్రభుత్వాధినేతగా దేశాధ్యక్షుడు మహమ్మద్ షహీబుద్దీన్ ప్రకటించారు. తన అధికార నివాసం బంగాభవన్లో విద్యార్థి సంఘాల నేతలు, త్రివిధ దళాధిపతులతో సుదీర్ఘంగా జరిగినటువంటి చర్చల అనంతరం ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు అధ్యక్షుడి కార్యదర్శి జోనల్ అబేదిన్ ఓ ప్రకటన చేశారు. వివిధ పక్షాలు, రాజకీయ పార్టీలతో చర్చించాక తాత్కాలిక ప్రభుత్వంలో మిగిలినటువంటి సభ్యుల పేర్లను కూడా ఖరారు చేస్తామని పేర్కొన్నారు. దీంతో విద్యార్థి సంఘాలు తమ పంతం నెగ్గించుకున్నట్లయింది. మరోవైపు దేశవ్యాప్తంగా ఆందోళనకారులు ఉధృతంగా హింసకు పాల్పడినట్లు వెల్లడైంది. చాలా చోట్ల హత్యలు, లూటీలు జరిగాయి. పోలీస్ స్టేషన్లకు కూడా ఆందోళనకారులు నిప్పు పెట్టారు. సో ఇప్పుడు హసీనాకు ఆశ్రయం ఇవ్వడానికి బ్రిటన్ కూడా నిరాకరించింది. నిబంధన అనుమతించినటువంటి వెల్లడి. వీసా రద్దు చేసినటువంటి అమెరికా. ఇప్పుడు ఆమె బ్రిటన్కి వెళ్దాం అనుకుంది, బ్రిటన్కి వెళ్ళే పరిస్థితి వాళ్ళు నిరాకరిస్తున్నారు. అమెరికా వీసా రద్దు చేసింది. ఆఖరికి భారతదేశంలోని ఇవాళ తలదాచుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు వలస సమస్యకు మతం రంగు. బ్రిటన్లో హింసాకాండకు ఇదే కారణం. అక్రమంగా వస్తున్నటువంటి వారిపై ప్రజల్లో అసంతృప్తి, మతం పేరిట రెచ్చగొడుతున్నటువంటి కొన్ని సంస్థలు ఉక్కుపాదం మోపుతామంటూ కూడా ప్రధాని స్టార్మర్ చెప్పినటువంటి పరిస్థితి.